మన చిన్న అరటి తోటలో అమృతపాణి గెల కట్ట పక్కానికి వచ్చినప్పుడు ఇప్పటి వరకు కొయ్యలేదు. ఇంతకుముందు కాసిన గెలలన్నీ కట్ట పక్కానికి రాకముందరే వానకి గాలికి ఆ విధంగా పడిపోతా ఉండేవి. అప్పుడు వాటినే మక్కేసుకొని తింటున్నాము. ఇప్పుడైతే అమృతపాణి గెల కట్ట పక్కంలో ఉంది. దీన్ని వచ్చేసి మా నాన్న కోస్తున్నాడు. అమృతపాణి అట్టిపళ్ళు గెల అయితే అదిరిపోయింది. అట్టాగే దీంతో పాటు ఇంకొక చిన్న గెల అయితే వచ్చింది. ఇది మొత్తం ఎలికలు గూళ్ళు. ఎలికలు వచ్చేసి అట్టి గెలల్లో గూళ్ళు పెడతా ఉంటాయి. ఇప్పుడు ఉన్న చెలికలు లేవులే. వీటికన్నా మామూలు కూర అట్టికాయలు ఉంటాయి కదా, వాటి నిండా ఎక్కువ చాలా పెట్టేస్తుంటాయి. నేనైతే చెట్టుకే మక్కిపోయేదాకా ఉంచుదాం అని చెప్పాను. కాకపోతే ఈ రెండు అరటి చెట్లు ఏంటంటే కొంచెం బయటకు ఉన్నాయి, గబక్కన ఏమన్నా చూసినా తీసుకెళ్ళిపోతారేమో అని చెప్పేసి కట్ట పక్కంలో ఉన్నప్పుడు కోయేసాము. వీటిని ఇట్టే పక్కన ఉంచేసినా సరే మక్కిపోతాయి, లేదంటే పొగేసైనా మక్కి చేయొచ్చు. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.